కాకినాడలో స్థానిక గాంధీనగర్ వంటిమామిడి జంక్షన్ వద్ద Alliance Club of Kakinada Swathi Helping Hands ఆధ్వర్యంలో క్లబ్ అధ్యక్షులు అలై మద్దా వికాస్ అధ్యక్షతన డయేరియా వ్యాధి పట్ల ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Alliance Club district governor అలై పెంకే గోవిందరాజు, విశిష్ట అతిథిగా రాష్ట్ర B C Corporation director, Alliance Club International Inner Wheel committee member అలై doctor Chappidi Venkateswararao పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ చప్పిడి, క్లబ్ గవర్నర్ అలై పెంకే గోవిందరాజు మాట్లాడుతూ, డయేరియా వ్యాధి ముఖ్యంగా అపరిశుభ్ర వాతావరణం వలన, జంక్ ఫుడ్, శీతల పానీయాలు, సరిగ్గా ఉడకని మాంసపు ఆహారం వలన ఎక్కువగా వచ్చే ప్రమాదం ఉందని, తరచూ చేతులను శుభ్రం చేసుకుంటూ వేడివేడి ఆహార పదార్థాలను తినడం వలన ఈ వ్యాధి నుండి మనల్ని మనం రక్షించుకోవచ్చునని, ముఖ్యంగా పిల్లలకు ఈ వ్యాధి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నందువలన రోటా వైరస్ టీకా పిల్లలకు వేయించినట్లయితే వారికి వ్యాధి సోకకుండా ప్రమాదం తక్కువగా ఉంటుందని, అలాగే మన ఇంటి పరిసర ప్రాంతమంతా పరిశుభ్రంగా ఉంచుకోవడం వలన ఈ వ్యాధి సోకకుండా జాగ్రత్త పడవచ్చునని తెలిపారు. డయేరియా సోకినట్లు అనుమానంగా ఉన్నట్లయితే దగ్గరలో ఉన్న వైద్యుని వద్దకు వెళ్ళి తగిన వైద్యం చేయించుకోవాలని తెలిపారు. జంక్ ఫుడ్లను తినడం మాని ఆరోగ్యకరమైన ఇంట్లో చేసిన వంటకాలు వేడివేడిగా తినాలని, తలనొప్పి, జ్వరం, సాధారణ నొప్పులు మరియు అలసట వంటి ఇతర లక్షణాలు కూడా ఉండవచ్చునని, పారిశుధ్యం మరియు పరిశుభ్రత ప్రమాణాలు తక్కువగా ఉన్న చోట ప్రయాణికులకు అతిసారం వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో క్లబ్ కార్యదర్శి అలై నీలపల శ్రీనివాసరావు, డీసీటీ అలై కిరణ్ కుమార్, డిస్టిక్ చైర్మన్ అలై వనం ఉపేంద్రనాథ్, అలై కాకరపల్లి శ్రీనివాస్, డిస్టిక్ కోఆర్డినేటర్ అలై శ్రీదేవి, అలై రజనీ గౌరి, అలై కుమార్, పద్మారాం, ఎల్ఎంఎఫ్ క్లబ్ అధ్యక్షులు అలై భద్రం, అలై సిహెచ్ గణేష్ తదితరులు పాల్గొన్నారు.
స్టాప్ డయేరియా అనే కార్యక్రమం మీద గాంధీనగర్లో ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ ఆహార నియమాలు పాటించడము, వేడివేడి ఆహార పదార్థాలు తినడము, జంక్ ఫుడ్లు తినకుండా ఉండడము చాలా మంచిది. అలాగే ఈరోజు ఎక్కువగా మనం చూస్తున్నాము, ఫాస్ట్ ఫుడ్స్ అయితేనో మామూలుగా ఎక్కడ ఏవి ఉంటే అది. సాధారణంగా ఏంటంటే మనం కాళ్ళకు వేసుకునే చెప్పులు ఏసీల్లో ఉంటాయి. మనం తినే ఆహారం అంతా కూడా బయటే పబ్లిక్లో రోడ్డు పక్కనే డ్రైనేజ్ పక్కనే పెట్టి అమ్మడం అనేది ఆనవాయితీ అయిపోయింది. సో దీనివల్ల మనకి మనకు తెలియకుండానే ఎక్కువ రోగాలు ప్రబలుతున్నాయి. ముఖ్యంగా ఈ డయేరియా అనేది ఎక్కువగా ప్రబలటానికి అవకాశం ఉంది. మెయిన్ ఆహారం, ఆహారాన్ని మనం సరైన సక్రమ పద్ధతిలో తీసుకుంటే మనం హ్యాపీగా ఉండగలం. అలాగే చిన్నపిల్లల్లో కూడా డయేరియా ఎక్కువ రావడానికి మెయిన్ చేతులు శుభ్రంగా కడుక్కోవడం. చిన్నపిల్లలు కానీ, ఎందుకంటే ఎక్కువ ఆటలాడి వెంటనే వచ్చి అలసిపోతారు, అలాగే తినేస్తూ ఉంటారు. అంచేత ఎక్కువగా చిన్నపిల్లల్లో డయేరియా రావడానికి ముఖ్య కారణం చేతులు. మనం కూడా అంతే, ప్రతి ఒక్కరు కూడా హ్యాండ్స్ శుభ్రం చేసుకోవడం వల్ల మనం చాలా ఆరోగ్యకరంగా ఉంటాం. ఎందుకంటే ఎక్కువ సూక్ష్మజీవులు, సూక్ష్మక్రిములు అన్నీ కూడా మన చేతుల ద్వారానే వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే మనం సెల్ ఫోన్ ఉంది, ఎక్కడ పడితే అక్కడ పెడతాము, అది మళ్ళీ పట్టుకుంటాము, కార్ డ్రైవ్ చేస్తాము, దాని డస్ట్ అంతా ఉంటుంది. అలా ప్రతిదీ కూడా అంచేత మనం ప్రతిసారి కూడా చేతులు శుభ్రం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Thank you.
మనం డయేరియా కార్యక్రమాన్ని ఈరోజు స్వాతి హెల్పింగ్ హ్యాండ్స్ ప్రెసిడెంట్ అయిన వికాస్ గారికి, సెక్రటరీ అయినటువంటి శ్రీనివాస్ గారికి, మరి సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు మనం వేడి నియమాలు పాటించుకుంటూ వేడి వేడి ఆహారం తీసుకోవటం, హాట్ వాటర్ తాగటం, తర్వాత ఇటువంటి జంక్ ఫుడ్లు అటువంటి తిన్నామంటే మోషన్స్ ప్రాబ్లం అటువంటివి వస్తూ ఉంటాయి. మరి అవన్నీ అరికట్టాలంటే మనం ఇటువంటివన్నీ జంక్ ఫుడ్లు అవి మానేసి నియమాలు పాటించుకుంటూ మంచి ఆహారం తీసుకోవాలని కోరుకుంటున్నాను.